సివిల్ సర్వీసెస్లో కరీంనగర్ జిల్లా నుంచి ఇద్దరు అత్యుత్తమ ర్యాంకులు సాధించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఈవి వేణుగోపాలరావు అన్నారు. ఇద్దరు ర్యాంకులు సాధించడానికి ఎంత కష్టపడి ఉంటారో నేను ఊహించగలనని తెలిపారు. ఆయన తన స్వగృహంలో ర్యాంకులు సాధించిన నందాల సాయికిరణ్, కొలనుపాక సహానాలతో పాటు వారి కుటుంబ సభ్యులను సత్కరించారు. ఒక్కొక్కరు పది మందికి సివిల్స్కు సిద్ధమయ్యే విధంగా స్ఫూర్తిని ఇవ్వాలని న్యాయమూర్తి జస్టిస్ ఈవి వేణుగోపాలరావు సూచించారు. సివిల్స్ ర్యాంకర్లకు భారత రాజ్యాంగ పుస్తకాలను బహుకరించి మంచి ర్యాంకులు సాధించిన మీరు దేశానికి ఉన్నత సేవలు అందించాలని కోరారు. భారతదేశం విశిష్టతను వారికి వివరించారు. అనంతరం వారితో కలిసి తన ఇంట్లోనే అల్పాహార విందులో పాల్గొన్నారు.
తెలిసినంత వరకు వీళ్ళిద్దరు కూడా కరీంనగర్ పట్టణం నుండి first time they have achieved this. వాళ్ళు దాన్ని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. అందులో వాళ్ళని పిలిచి వాళ్ళని సన్మానం చేయడము నాకు ఒక గొప్ప అవకాశం అని, సన్మానం చేయడం బాధ్యత అని చెప్పి నాకు అనిపించి వీళ్ళు మా ఇంటికి పిలిపించి అల్పాహారాన్ని పిలిపించి వీళ్ళు నెక్స్ట్ కరీంనగర్లో ఉన్నటువంటి యూత్ కానీ యువతి యువకులకు ఒక మార్గదర్శకంగా నిలిచి కరీంనగర్ నుండి నెక్స్ట్ సివిల్స్లో కనీసము వీళ్ళు ఒక్కొక్కరు ఒక పది ఇరవై మంది కావాలని చెప్పి నేను ఆశిస్తున్నా, అవుతారని చెప్పి కూడా నేను భావిస్తున్నా. ఆ అవడానికి వీళ్ళిద్దరు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని నిలవాలని చెప్పి నేను వాళ్ళ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళ ఈ ప్రయాణంలో ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టాలను నేను ఊహించుకోగలుగుతా. దానికి సహకరించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, వాళ్ళ సోదరులు కానీ సిస్టర్స్ కానీ చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ఎంకరేజ్మెంట్ లేకుంటే సాధ్యమయ్యేది కాదు.